వెన్నెల ఆడుతున్న నాటకంలో నాగమ్మ లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలన్నా, ఇలాంటి వాళ్ళని డీల్ చేయాలన్నా తనకంటూ ఒక సపోర్టు, ఒక బలం అనేది కావాలని అయితే ఆలోచించుకొని వెన్నెల ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. తను ఆడుతున్న నాటకాన్ని తన అమ్మమ్మకి అలాగే చిన్నత్తయ్య రజనీకి అంటే శంకర్ తల్లికి చెప్పాలని అనుకుంటుంది. వాళ్ళ ద్వారానే నాగమ్మకు బుద్ధి చెప్పాలి, ముందు వాళ్ళిద్దరిలో నాగమ్మ మీదున్న భయాన్ని పోగొట్టాలని అయితే అనుకుంటూ ఉంటే ఇంతలో ఈ శంకర్కి నాగమ్మ చెప్పాల్సినవన్నీ చెప్తూ ఉంటుంది. మీ ఇద్దరికి శోభనం ఏర్పాటు చేస్తున్నాను, నువ్వు ఓకే అన్నట్టు చెప్పు, అప్పుడు తనంతటి తానే బయట పడక తప్పదు. తెలిసి తెలిసి ఒక అమ్మాయి వేరే అబ్బాయితో ఒక రోజంతా గదిలో ఉండాలి అంటే, అందులోనూ ఇలాంటి కార్యక్రమానికి అన్నట్టు ఉంటే ఖచ్చితంగా బయటపడకుండా ఉండదు, నువ్వు కూడా కొంచెం చొరవ తీసుకోవాలి అని చెప్పగానే పెద్దమ్మ ఏం మాట చెప్తే అది వేదంగా భావిస్తూ ఉంటాడు కదా, సరే అని చెప్తాడు. ఇంకందుకని ఆమె కూడా పూజని పిలిపించి మరి ముహూర్తం అయితే పెట్టిస్తుంది. దీనికి ఏం చేస్తుందంటే వెన్నెల ముందు వాళ్ళ అమ్మమ్మతో అలాగే అత్తయ్యతో మాట్లాడింది కదా, అత్తయ్య నేను ఇలా చేయబోతున్నాను, శంకర్ని దారిలో పెట్టాలనుకుంటున్నాను, శంకర్ నేను భర్తగా అంగీకరించాను, కానీ పైకి వరకే చెప్తుందన్నమాట. తను అక్కడ నుంచి బయటపడడం కోసం ఇదంతా ప్లాన్ చేస్తుంది. భర్తగా అంగీకరించాను, తనని భర్తగా అనుకున్నప్పుడు వాళ్ళ అన్నయ్యని పెళ్లి చేసుకోమని ఏం చెప్తూ ఉంటే నేను ఏం చేయాలి, అందుకే ఇలాంటి నాటకం ఆడాల్సి వచ్చింది. తెలిసి తెలిసి ఏ అమ్మాయి ఇలాంటి అబద్ధం ఆడకూడదు, కానీ నా భర్తతోనే కదా ఏం కాదులే అన్నట్టు అనుకున్నానని చెప్పడంతో, సరేనమ్మా నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిదేను, వాడు మారుతాడంటే అంతకన్నా నాకేం కావాలి, నువ్వేం చెప్తే అది మేము చేస్తాము అంటే, ఇప్పుడు ఖచ్చితంగా నాగమ్మత్త మా ఇద్దరికి శోభనం అన్నట్టు చెప్తుంది. మీరేం చేయాలి అంటే ఆయన మారేంత వరకు నేను ఈ నాటకాన్ని కొనసాగించక తప్పదు, ఈ నాగమ్మ లాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే మీ సపోర్ట్ అనేది నాకు కావాలత్తయ్య అంటే మా ఫుల్ సపోర్ట్ నీకే ఉంటుంది, వాడు మారాలి, మీరిద్దరు కలిసి కాపురం చేయాలి, చక్కగా ఉండాలి, పిల్ల పాపలతో సంతోషంగా ఉంటే మా కళ్ళారా చూసి ఉండాలి అని అయితే తమ కోరికను కూడా చెప్తుందన్నమాట రజని. అలాగే రజని వాళ్ళ అత్తయ్య అంటే వెన్నెల వాళ్ళ అమ్మమ్మ. వెన్నెల వీళ్ళు సపోర్ట్ తీసుకొని నాగమ్మ పతనం చేయగలదా, శంకర్ని మార్చుకోగలదా, శంకర్ని భర్తగా అంగీకరించి దారిలో పెట్టుకోగలదా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూడాలి. ఇప్పటి వరకు అయితే వెన్నెల చాలా అమాయకంగా ఉండేది. వైష్ణవినే మనం కొంచెం రెబల్ లాగా చూసాం, కానీ వైష్ణవి కాకుండా వెన్నెల ఎలా ఉండబోతోంది, ఈ నాగమ్మకి ఎలా బుద్ధి చెప్పనుంది, ఎలా ట్విస్ట్ ఇవ్వబోతోంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం. ఒక రకంగా చెప్పాలంటే కేశవ పని క్లోజ్ చేసిందనే చెప్పొచ్చు.